ప్రజలు తీర్పు అయితే ఇచ్చేశారు, ఒక బలమైన తీర్పు ఇచ్చారు. ఏం తీర్పు ఇచ్చారు, ఏం చెప్పారు అనేది 4వ తేదీని తెలుస్తుంది. కానీ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి విషయంలో వచ్చిన, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనే దాని మీద రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇటు Jagan కైనా లేదంటూ వేరే వాళ్ళు ఎవరు వచ్చినా, అధికారంలోకి వచ్చినా, కూటమి వచ్చినా ఎవరికైనా తప్పదు. రేపొద్దున్న పరిపాలించాలి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, రాష్ట్రాన్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒక ప్రజాస్వామ్య సంగ్రామం. దీంట్లో ఎవరో ఒకళ్ళే గెలుస్తారు, అందులో నో డౌట్. ఒకరు ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉండాలి, ప్రజల తరపున పోరాటం చేయాలి. ప్రభుత్వం ఆ పార్టీ ఏదైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో, ఏ పార్టీ అయితే ఏర్పాటు చేస్తుందో వాళ్ళు ఇచ్చిన హామీలకు నెరవేరుస్తారా లేదా. ఇప్పుడు చూడండి, తెలంగాణలో మొన్నటి వరకు అధికారంలో ఉన్న కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ వీళ్ళందరూ రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటల మీద, కాంగ్రెస్ పార్టీ హామీల మీద, వాటి మీద పోరాటాలు చేస్తున్నారు ప్రజల తరపున. ఓకే, అదే ప్రతిపక్ష పాత్ర అంటే చెయ్యాలి, అలాగని సైలెంట్గా ఉండకూడదు. రేపొద్దున ఇదే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ సీను చూస్తాం. మళ్ళీ మరొకసారి బాబు గారు ఆ పాత్రలో కూర్చుంటారా, లేదంటే Jagan గారు ఆ పాత్రలో కూర్చుంటారా, ఎవరు కూర్చున్నా పోరాటం అయితే ప్రజల తరపున ప్రతిపక్షం చేయాలి, తప్పదు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ వైసీపీ ఓడిపోయినా లేదంటే అధికారం కోల్పోయినా కీలక విషయాల మీద అయితే ప్రభావం చూపించడం ఖాయం అంటున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు సంక్షేమాన్ని నమ్ముకొని అప్పులు సైతం చేసి ప్రజలకి పనిచేసిన నేపథ్యంలో దీన్ని ప్రజలు తిరస్కరించాలి అని భావించాలి. ఒకవేళ ఆయన ఓడిపోతే తిరస్కరించాలని భావించాలి. అదే టైంలో ఈక్వేషన్లు కూడా మార్చుకున్నారనుకోవాలి. ఎన్నికలకు ముందు చాలామందిని మార్చారు కాబట్టి ప్రజలు దీన్ని కూడా తిరస్కరించారు అని ఖచ్చితంగా అనుకోవాలి. మరీ ముఖ్యంగా చూసుకుంటే బీసీలకి, మైనార్టీలకి అవకాశం ఎక్కువగా ఇచ్చారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైతే ఇవన్నీ పనిచేయలేదని చెప్పుకోవాలి. అదే సమయంలో రేపు కూటమి ఓడితే కూడా అనేక అంశాల కారణాలుగా నిలుస్తాయి. ప్రధానంగా అప్పటికప్పుడు చేతులు కలపడాన్ని, లేదంటే పార్టీల భుజాలు భుజాలు రాసుకుని తిరగడాన్ని ప్రజలు హర్షించలేకపోయారు. ప్రధానంగా ఇదే కారణం అని అనుకోవాలి కూటమి ఓడిపోతే. ఎందుకంటే అప్పటికప్పుడు స్పాట్లో డెసిషన్ తీసుకున్నారు, అప్పటికప్పుడు కూటమి కట్టేశారు, అప్పటికప్పుడు Pawan కళ్యాణ్ గారు రాజమండ్రిలో సెంట్రల్ జైలు సాక్షిగా నేను రేపటి నుంచి టీడీపీతో కలిసి పనిచేస్తున్నానని చెప్పి ప్రకటించేశారు. తర్వాత భారతీయ జనతా పార్టీని కలుపుకునే ప్రయత్నం, విశ్వ ప్రయత్నాలు చేశానన్నారు, ఎట్టకేలకు కలుపుకున్నారు. ఇవన్నీ ప్రజలు అంగీకరించలేదు అనుకోవాలి కూటమి కనుక ఓడిపోతే. అదే Jagan ఓడిపోతే ఆయన సంక్షేమం, ఆయన చేసిన అప్పులు ఇవన్నీ ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు అనుకోవాలి. ఎలా చూసుకున్నా సరే టీడీపీ కూటమి ఓడినా వైసీపీ ఓడినా ప్రజలు మాత్రం వాళ్ళు ఎంచుకున్న పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళ విధానాలను బలంగా తిప్పికొట్టారు అనేది అయితే ఖచ్చితంగా ఆ పార్టీలు పునఃపరిశీలన చేసుకోవాల్సి వస్తుంది. దీంతో భవిష్యత్తులో ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఇక అలాంటి చర్యలు తీసుకోరు, ఆ పరిస్థితి ఉండదు భవిష్యత్తులో. అలా ఆలోచించే పరిస్థితి ఉంటుందా, ఎవరికి వస్తుందా అనేదే ఇక్కడ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో ప్రజలు ఏ పార్టీని గెలిపించినా ఏ పార్టీని ఓడిపించినా ఒక బలమైన తీర్పు అయితే ఇచ్చేశారు అనేదే. అది వార్ వన్ సైడ్ ఉంటుంది ఖచ్చితంగా ఏ పార్టీకైనా అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలు తీర్పు అయితే ఇచ్చేశారు. 4వ తేదీన ఆ తీర్పు ఎలా ఉంటుందో మనం చూద్దాం.